హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే టిఫిన్ బండి కాల్ చేసింది జ్యోత్స్న అని కార్తీక్ దీప మాటల ద్వారా తెలుసుకున్న దాసు చాలా ఆవేశంగా సుమిత్ర ఇంటికైతే వస్తాడు. ఇంతలోనే జ్యోత్స్న మాటల ద్వారా పారిజాతం కూడా టిఫిన్ బండి తనే కాల్ చేసిందని తెలుసుకుని చాలా షాక్ అవుతుంది. అసలు నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే నిన్ను కాపాడడం నా వల్ల అయితే కాదు. ఈ ఆస్తి మొత్తం నీ చేతికి వచ్చేంత వరకు కాస్త కుదురుగా ఉండమంటే ఎందుకు ఉండట్లేదు నువ్వు అంటూ తిడుతూ ఉంటుంది. ఇంతలోనే చాలా ఆవేశంగా ఈ రోజుతో అసలు నిజాలన్నీ బయటపడాలి, ఎట్టి పరిస్థితుల్లో సుమిత్ర వదినకి నిజం చెప్పేయాలి అని అనుకుని దాస్ అయితే చాలా ఆవేశంగా వస్తాడు కదా. అప్పుడే లోపలికి వెళ్లకుండా బయటే వాచ్మెన్ని సుమిత్ర వదిన గారు ఉన్నారా అని అడిగితే మేడం గారు లేరు, ఏదో పని మీద బయటికి వెళ్ళారు, 2 రోజులు పడుతుంది రావడానికి అని చెప్తే అప్పుడే దాసు ఇక లోపలికి వెళ్తే జ్యోత్స్న మళ్ళీ ఎదురుపడి ఏదో ఓ మాటలు చెప్పి నన్ను కన్విన్స్ చేస్తుంది. ఎంతైనా కన్న కూతురు కదా, నేను కరిగిపోయే అవకాశం ఉంది, ఈ ఆవేశం ఇలానే ఉండాలంటే జ్యోత్స్నకు ఎదురు పడకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక దాసు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు దీపా కార్తీక్లు టిఫిన్ సెంటర్ దగ్గర పని చేసుకుంటూ ఉంటే ఇంతలోనే పక్కనే బాల్తో ఆడుకుంటూ శౌర్య ఉన్న పలంగా కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. అప్పుడే కార్తీక్ వాళ్ళంతా శౌర్యం చూసి చాలా కంగారు పడుతూ దీప టాబ్లెట్స్ వేసావా అని అడిగితే వేశాను బాబు అని దీప చెప్పగానే ఇదేంటి టాబ్లెట్స్ వేసినా కూడా శౌర్య ఇలా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు కార్తీక్. ఇంతలోనే దీప ఏడుస్తూ ఏమైంది నా కూతురికి ఏమైంది అని అడిగితే అప్పుడే అసలు విషయం తెలిస్తే బాధపడుతుంది అని చెప్పి అనుకొని, అబ్బా ఏంటి దీప నువ్వు చిన్నదానికి కూడా ఎందుకు అలా కంగారు పడుతున్నావు, శౌర్యకి ఏమీ కాలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, ఒక్కసారి హాస్పిటల్ తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర చెక్ చేయించి తీసుకొస్తాను అని చెప్తే నేను వస్తాను కార్తీక్ బాబు అని అంటుంది దీప. అప్పుడే కార్తీక్ తన మనసులో ఇప్పుడు దీపం తీసుకెళ్తే అసలు విషయాలన్నీ బయటపడిపోతాయి అని అనుకుని, దీప ఇప్పుడు నువ్వు నేను ఇద్దరం లేకపోతే టిఫిన్ సెంటర్ ఎలా ఎవరు చూసుకుంటారు చెప్పు, అయినా ఇది కస్టమర్లు ఎక్కువగా వచ్చే టైం కదా, అనసూయ గారు ఒక్కరు చూసుకోలేరు, నా మాట విను, నువ్వు టిఫిన్ సెంటర్ దగ్గరే ఉండు, ఏమైందో నేను వచ్చి చెప్తాను కదా, టెన్షన్ పడకు ప్లీజ్ అని చెప్పేసి శౌర్యం తీసుకుని హాస్పిటల్కి వస్తాడు కార్తీక్. ఇక అంతా చెక్ చేసిన డాక్టర్ ఏంటి శౌర్య పరిస్థితి అని కార్తీక్ అడిగితే శౌర్యకి ఇప్పుడు మెడిసిన్స్తో క్లియర్ అయ్యే పరిస్థితి లేదు, తనకి వెంటనే సర్జరీ చేయాలి, వీలైనంత త్వరగా మీరు పాపని హాస్పిటల్లో అడ్మిట్ చేయండి అని చెప్తే సర్జరీకి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ అని అడిగితే 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది అని చెప్తాడు డాక్టర్. దాంతో పెద్ద షాకే తగులుతుంది కార్తీక్కి. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే శౌర్య దగ్గర కూర్చొని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు, 50 లక్షలా, అసలు అంత డబ్బుల్ని ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తేవాలి, ఏం చేయాలసలు అని చాలా ఆలోచిస్తూ తలమునకలవుతూ ఉంటాడు కార్తీక్. ఇప్పుడు గనక శౌర్య ఆపరేషన్కి నేను డబ్బులు అరేంజ్ చెయ్యలేకపోతే నేను ఇంత చేసింది వృధా అవుతుంది. దీప మెడలో బలవంతంగా తాళి కట్టి మరీ శౌర్యని నాతో ఉంచుకున్నది అంతా అనవసరం అవుతుంది. అలా కాకూడదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సర్జరీ చేయించాలి. అసలు ఇప్పుడు ఏం చేసి ఆ 50 లక్షలు తేవాలి అని ఆలోచిస్తూ ఎన్ని మార్గాల్ని ఆలోచించినా గానీ ఎవరూ ఆప్షన్ కనిపించరు కార్తీక్. ఇప్పుడు తాత తప్ప నన్ను ఎవ్వరూ ఆదుకోలేరు. నాలుగు మాటలు అన్నా ఇక నాకు వేరే ఆప్షన్ లేదు, పడాల్సిందే అని అనుకుని వెంటనే కార్తీక్ శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. ఇంతలోనే పని మీద వెళ్ళిన సుమిత్ర దశరథులు కూడా ఇంటికి వస్తారు. అప్పుడే సుమిత్ర దశరథ్ ఇద్దరు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో కార్తీక్ వస్తాడు. అప్పుడే రా కార్తీక్, ఏంట్రా ఇలా వచ్చావు అని అడిగితే తాతెక్కడ మామయ్య అని అడుగుతాడు. ఇంతలోనే శివన్నారాయణ కూడా బయటికి వచ్చి, ఏంటి ఇన్నాళ్ళకి నీకు వరసలు గుర్తొచ్చాయా, ఏ మొహం పెట్టుకొని మళ్ళీ నా ఇంటికి గడప తొక్కావు అని అడిగితే అప్పుడే కార్తీక్ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, తాత ప్లీజ్, నువ్వు ఇప్పుడు సూటిపోటి మాటలు మాట్లాడే టైం ఇది కాదు. నీకు ఇప్పుడు ఏం కావాలి, నేను ఓడిపోయానని ఒప్పుకోవాలి, అప్పుడే కదా నేను అడిగింది నువ్వు చేస్తావు అని అడిగితే, నువ్వు అడిగింది చెయ్యడం ఏంటి, దేని గురించి చెప్తున్నావు అని శివన్నారాయణ అడిగితే, నాకు అర్జెంటుగా 50 లక్షలు కావాలి అనేసరికి ఇంట్లో అందరు కూడా షాక్ అవుతారు. 50 లక్షలా అని శివన్నారాయణ అడిగితే, అవును వెంటనే కావాలి అంటే ఎందుకు, అసలు కారణం ఏంటి, నీకు అంత అమౌంట్ ఎందుకు, ఉన్న పలంగా ఎన్ని రెస్టారెంట్లు ఓపెన్ చేసేసి నాపై పగ సాధించడానికి ఇదంతా అని అడిగితే, తాత ప్లీజ్ నువ్వు అనుకుంటున్నట్టు ఏదీ కాదు అని చెప్పేసరికి మరి ఎందుకో చెప్పరా అని అడుగుతాడు దశరథ్. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి కార్తీక్ అయితే వీళ్ళందరికీ చెప్తాడు. ఒక్కసారిగా సుమిత్ర చాలా బాధపడుతుంది. అప్పుడే శివన్నారాయణ, ఓహో అయితే నీ కూతురు కోసం ఇప్పుడు నువ్వు నాతో కాళ్ళబేరానికి వచ్చావన్నమాట, చూసావారా ఇదంతా కూడా ఆ దీప వల్లనే జరిగింది, లేదంటే నువ్వు ఈరోజు ఓడిపోయే పరిస్థితి వచ్చేదా అని అంటే, అవన్నీ తర్వాత, ముందు నాకు డబ్బులు కావాలి, వెంటనే ఇవ్వు అని అడిగితే, అలాగేరా నువ్వు అడిగినట్టే ఇస్తాను, కాకపోతే ఒక షరతు అని అంటాడు శివన్నారాయణ. ఏంటది అని అడిగితే, శౌర్యకి ఆపరేషన్ అయిన తర్వాత నువ్వు దీపని వదిలేసి వచ్చి నా మనవరాలైన జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాలి, నువ్వు దీనికి ఒప్పుకుంటేనే నేను నీకు 50 లక్షలు ఇస్తాను అని అంటాడు. ఒక్కసారిగా పెద్ద షాక్ తగులుతుంది కార్తీక్కి. ఇంట్లో అందరు కూడా షాక్ అవుతారు. అప్పుడే జ్యోత్స్న, అబ్బా గ్రానీ తాత ఏంటి ఇలాంటి వరం ఇచ్చాడు అని చెప్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
అప్పుడే కార్తీక్కి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే దాసు వచ్చి అవసరం లేదు, అసలు జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇదంతా కార్తీక్ ఆస్తే అని చెప్తే ఏంట్రా వాగుతున్నావు అని అడుగుతాడు శివనారాయణ. అవును శివనారాయణ గారు, మీరు అనుకుంటున్నట్టు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, ఈ ఇంటి అసలైన వారసురాలు దీప, సో ఇదంతా తన ఆస్తే అని చెప్తే ఏం మాట్లాడుతున్నావో అసలు అర్థమవుతుందా అని శివనారాయణ అడిగితే నాకు బాగానే అర్థమవుతుంది, కావాలంటే ఇదంతా నిజమో కాదో బిడ్డలిద్దరినీ మార్చేసిన మా అమ్మని పారిజాతం గారిని అడగండి, ఆవిడే నిజం చెప్తుంది అనేసరికి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వణికిపోతూ ఉంటారు. అప్పుడే దాసు నిజానిజాలన్నీ తర్వాత నేను మీతో క్లియర్గా చెప్తాను, ముందు కార్తీక్కి డబ్బులు ఇవ్వండి అని చెప్తే 50 లక్షలకి చెక్కు రాసి ఇవ్వగానే ఇక కార్తీక్, సుమిత్ర, దశరథ్ అందరూ కూడా శౌర్య దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తారు. ఇక డబ్బులు కట్టేసి శౌర్యకి వెంటనే ఆపరేషన్ చేయిస్తారు. Thanks for watching.